కాక దానికి అడ్జస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా 5 సంవత్సరాలు నా జీవితాన్ని, కుటుంబాన్ని కోల్పోయి దూరం ఉండటం జరిగింది. సో నాకు ఆ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి మరి గౌరవ మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి నా వ్యక్తిగత కారణాలతోటి మరి రాజకీయాలకి ప్రస్తుతం దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కానీ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కానీ రాజీనామా చేస్తున్నాను.
గట్టిగా చెప్పమను సార్, కొంచెం గట్టిగా చెప్పండి సార్.
మరి మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి. నా రాజీనామాను ఆమోదించాలని కోరుతున్నాను. ఏ కాపీల్ని మన ఈసారికి రావాల్సిందిగా పార్టీ అధ్యక్షుడు గౌరవ అమర్నాథ్ గారికి, అలాగే సెంట్రల్ ఆఫీస్ కూడా పంపిస్తున్నాను.
సార్ ఒకసారి చూపించండి సార్.
సార్, అలా చూపించండి.
ఒకసారి సరే సరే ఇలా.
సార్, ఇటు సార్.